నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మాజీ మంత్రి జోగి రమేష్కు ఉచ్చు బియనుందా ఇప్పటికే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం తెరపైకి వచ్చింది సిఐడి కూడా దర్యాప్తు చేస్తుంది మరి జోగి రమేష్ కుటుంబ సభ్యులకు సంబంధించి ఈ అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు చేసి తర్వాత అమ్మేసినట్టుగా కూడా కథనాలు వస్తున్నాయి మరి దీని మీదే నివేదిక సిఐడికి సమర్పించారు మరి మొత్తానికి జోగి రమేష్ అరెస్ట్ అవుతాడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అర్సుమెల్లి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్కారం అసలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఎవరికైనా దాడులు పాల్పడినా లేని అన్యాయాలు చేసినా అరాచకాలు చేసినా వాళ్ళకి పదవులు ఇస్తారు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు సార్ అందులో ఫస్ట్ పేరు వినిపించేది జోగి రమేష్ మరి ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అధికార దుర్వినియోగంతో చాలా ఆయన పైన అభియోగాలు అయితే ఉన్నాయి సార్ అందులో ఒకటి అగ్రిగోల్డ్ భూములు మరి ఈ అగ్రిగోల్డ్ భూములే కుటుంబ సభ్యుల పేరును రాయించుకుని తర్వాత అమ్మేశారు అనే కథనాలు కూడా వచ్చాయి మరి దీనికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కూడా సిఐడికి వివిధ శాఖలు అందజేశారండి సార్ మరి మొత్తానికి జోగి రమేష్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా ఇప్పుడు జోగి రమేష్ అనేటువంటి వాడు ఒక రకమైన అగ్రెసివ్నెస్ తోటి ఇప్పుడు అగ్రెసివ్ ఉండొచ్చు ఓ రెబల్ క్యాండిడేట్ గా పేరు తెచ్చుకోవచ్చు సబ్జెక్ట్ మాట్లాడాలి కరెక్ట్ గా మాట్లాడాలి అవతల వాళ్ళని దూషించి కించపరిచేలా మాట్లాడకూడదు అతను జగన్మోహన్ రెడ్డి కళలో ఆనందం చూడటం కోసం కానీ వాళ్ళ కేడర్లో బలం పెంచుకోవడం కోసం కానీ చాలా దారుణంగా మాట్లాడేవాడు చూడదు ఆ విమర్శ కూడా ఇప్పుడు ఎవరిని మాట్లాడినా చంద్రబాబు గారిని మాట్లాడినా లోకేష్ గారిని మాట్లాడినా లేకపోతే టీడీపీ నాయకులు మాట్లాడినా ఇంకెవరిని మాట్లాడినా పవన్ కళ్యాణ్ ఎవరినైనా సరే అతను నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళాడు దాడికి వెళ్ళి అందరూ చీ అంటుంటే నేను విజ్ఞాపన వినతిపత్రం ఇవ్వడం ప్రతిపక్ష నాయుడికి వినతిపత్రం ఇవ్వడం నాన్సెన్స్ వాళ్ళ దారుణమండి అది అయితే ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డికి నచ్చుతాయి అతనికంటే మంత్రి పదవి ఇచ్చాడు ఇలాగే ప్రోత్సహించాడు అందరినీ నోటికొచ్చినట్టు అరటి తోటలు తగలబెట్టేసినోటికి ఏమో ఎంపీ చేశాడు నోటుకు వచ్చినట్టు మాట్లాడిన వాడికి ఏమో రోజాను మంత్రిని చేశాడు ఇతను జోగి రమేష్ని కారుమూరి నాయసరి ఇటువంటి వాళ్ళందరినీ కొంచెం వీళ్ళందరూ కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి తక్కువనే సమాజంలో తిరగకూడని వ్యక్తుల్లో ప్రథమంగానే ఉంటారు వీళ్ళు అతను ఆ అధికారం వాళ్ళు ఏమనుకున్నారంటే చాలా మంది వైసీపీలో ఏడుమోఖం శాశ్వతంగా ఉంటుంది అధికారం మందే అని లెక్కేసుకున్నారు వాళ్ళు ఎందుకంటే ఆ వాతావరణం అలాగనిపించి చుట్టూరు ఉన్నప్పుడు ఎందుకంటే చాలా తేలిగ్గా తీసుకునేవారు ఇప్పుడు నాని మాట్లాడినా వంశీ మాట్లాడినా లేకపోతే సిద్ధిరాప్పలరాజు లేకపోతే ఎవడైనా సరే జోగ రమేష్ ఎవరు మాట్లాడినా జగన్ మాట్లాడినా చాలా తేలిగ్గా మాట్లాడేవారు ప్రజాస్వామ్యము ఎన్నికలు ఎందుకంటే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఏం చేశారో చూసాం తర్వాత బయ ఎలక్షన్స్ వస్తే ఏం చేశారో చూసాం వాళ్ళ టార్గెట్ ఏకంగా వైనాటి కుప్పం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్తో పాటు వైనాడు కుప్పోనిపడి చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి ప్రయత్నం చేశారు ఎలక్షన్లప్పుడు ఎన్నికల ముందు రెండు మూడేళ్ల ముందు నుంచి ఇప్పుడు పోతున్నాడు గట్టి పరిస్థితుల్లో గెలవడం చెప్తే ఎవడం నమ్మేవాడు కాదు అసలు ఫలితాలు రోజులు కూడా అందరికీ సందేహాలే శంక ఆ శంకలతో చంపేసేవారు మమ్మల్ని ఎంత చెప్పినా ఇన్పించుకునేవారు అర్థమైతే వాడు అడ్రస్ లేకుండా పోతున్నాడు అని చెప్తే కూడా నమ్మలేదు అవడం ఎందుకు సార్ అంత భయానక వాతావరణం అంటే ఆ టైప్స్ ఎందుకంటే మీకు వ్యవస్థలు కూడా అలా పనిచేసినాయి ఇతను తిరుగులేదు వ్యవస్థలు ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు లాంటి ఎంపీని తీసుకెళ్ళి కొట్టేశాడు దాని మీద అతను ఉన్నప్పుడు ఎలాగ చర్యలు తీసుకోలేరు ఇంకా అప్పుడు న్యాయస్థానం సుప్రీంకోర్టు వల్ల బయటపడ్డాను లేదా చచ్చిపోతుడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి హీరోయిన్ని ఎలా చేశారు అది మన ఎవరికి తెలియదు తర్వాత ఎలక్షన్ అయిందని తెలిసింది అది కాకుండా చంద్రబాబు నాయుడు గారిని అలా అరెస్ట్ చేశాడు చూసాం కదా లోకేష్ గారు పాదయాత్రకు అడుగు అడుగుని అడ్డంకులు సృష్టించబడు అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకుని కూర్చుంటే కూడా ఆయన ఎనిమిది వందల కిలోమీటర్ల రక్తస్రావం అవుతుండే తిప్పేశారు అంత మనిషిని ఆ జీపులు ఎలా కూర్చోబెట్టారు అర్థమవుతుంది ఎలా పట్టాడో తెలియదు ఆయన అందులోనే ఆయనే కాకుండా నరేందర్ గారిని ఉమామహేశ్వర గారిని ఎవరినైనా సరే లెక్చర్ చంద్రమేని ప్రభాకర్ భయన గారిని యాక పవన్ కళ్యాణ్ గారిని కూడా నో హోటల్ హోటల్లో అంతా ఇది చేశారు నీళ్లు తాగడం నీళ్ళు లేకుండా కరెంట్ లేకుండా చేసేసి ఆ మంచినీళ్ళ కోసం పెట్టుకున్న దాంతో బాత్రూమ్ అవసరాలు తీర్చుకున్నారంటే వాళ్ళ నాయకులు అందరినీ చదగొట్టేశారు లాటీలు తక్కువ బెల్ట్ నుంచి కొట్టేశారు ఇవన్నీ చూసిన తర్వాత ఇతని ప్రజాదరణతో గెలుస్తాడు అనుకోలే జనం ఎలక్షన్లు జరగనివ్వడో జరిగినా కానీ వాళ్ళు రిగ్గింగ్ దొంగ దొంగోట్లు పాతిక లక్షల ఓట్లు యాడ్ చేస్తే అవన్నీ ఎలక్షన్ కమిషన్ సహకారంతో తొలగించారు కేవలం బీజేపీకి వెళ్ళడం వల్ల లేకపోతే వాళ్ళందరూ కూడా మిస్టమే చేసుకుంటూ తెలియదు అందుకని బీజేపీతో కలిసి వీళ్ళు బీజేపీకి ఓట్లు వస్తాయని కాదు ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా ఉండదు వాళ్ళు మనతోటి ఉంటే ఇప్పుడు మనం కూడా ఒకరిలో అటువంటి తీసుకెళ్తాం అని భయం లేకుండా ఉంటాం కదా దెబ్బ వెళ్ళినప్పుడు లేకపోతే దారిలో ప్రయాణం చేసినప్పుడు అంతకు తీసుకెళ్ళారు వాళ్ళు వెళ్తూ వాళ్ళకి పని జరిగింది వాళ్ళు ఇప్పుడు సాగరిస్తున్నారు అది వేరే కదా ఇప్పుడు ఈ విషయంలో అగ్రిగోల్డ్ విషయంలో ఉండే అరుణ్ కుమారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మార్గదర్శనం మీద రోజు ఎడుతూ ఉండేవారు వారు కూడా కంప్లైంట్ మాకు మాకేం అన్యం చేయాలే బాబు మాకు చాలా బాగుంది వాళ్ళతో అన్నా కానీ వాళ్ళని ఆయన మీద కేసులు పెట్టేసి ఆయన మీద విచారణ చేసి ఆయన హాస్పిటల్లో ఉంటే బెడ్ మీద ఉన్న ఫోటోలు కూడా చూపించారు చాలా దుర్మార్గం అది తప్పది అనైతికం వీళ్ళు ఏం చేశారు ఆ అగ్రిగోల్డ్ విషయంలో దాన్ని గుట్టు చప్పుడు కాకుండా భూములన్నీళ్ళు రాయించు వాళ్ళ ఆస్తులు అగ్రిగోల్డ్ చేసిన స్కాము వాళ్ళ ఆస్తులతో పోల్చుకుంటే వాళ్ళ ఆస్తులు ఎక్కువ ఉన్నాయి అవి ఇమీడియట్గా డిస్పోజ్ చేసేసే బాధితులకు చేయాలి ఆ కమ్యూనిస్టులు వాళ్ళు కూడా అప్పట్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రోజు గోల పంతొమ్మిది నుంచి రెండు నాలుగు వరకు ప్లాస్టర్లు వేసేస్తారు డబల్ ప్లాస్టర్లు వేసేస్తారు ఒక సింగిల్ ప్లాస్టర్ అయితే తీయాల్సి వస్తుందని డబుల్ ప్లాస్టర్ వేసేసుకున్నారు ఇది పరిస్థితి అప్పుడు ఆ భూములు వాళ్ళ కొడుకు పేరని రాయించేసుకుని మళ్ళీ దాన్ని తిరిగి అమ్మేసి ఆ స్కామ్లోకి వెళ్ళిపోయాడు ఇప్పుడు దొరికారు అంటే పాపం పండాలి పాపం పుచ్చిపోయింది అంటారు కదా పాపం పండిపోయి పుచ్చిపోయింది అనమాట ఇప్పుడు బాగా పండితే తినేస్తారు కానీ పుచ్చిపోయి పురుగట్ డెఫినెట్గా దాని గురించే ఆ కేసుల్లో తన మీద రాకుండా ఉండటం కోసం అప్పుడప్పుడు మేము అంటాం తప్పే మేము తప్పు చేసాం చంద్రబాబు గారు మిస్ చేసిన అలా అనకూడదు అలా అనకూడదు నువ్వు చెప్పింది ఏంటి మా అందరికీ తెలుసు కాబట్టి చీయని ఉమ్మేశారు అందరూ ఉన్నాయి నువ్వు పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చత్తం లేదంటారు మీరు పశ్చాత్తాపం పడితే ప్రాయశ్చత్వం చేసుకుంటే మీ అంతటి మీరు ఏదో స్వయంగా క్షమాపణ చెప్తే వదిలిపోయే పాపాలు కాదు మీకు మీ వైసీపీలో గతంలో మంత్రులు చేసి ఇలా తెగబడిన వాళ్ళకి అరాచకాలు చేసిన వాళ్ళకి గరుడు పురాణంలో శిక్షలు వేయాలి కుంభి పాకం అంటారు మలమలమల సలసల మరుగుతున్న నూనెలోని ఇప్పుడు చికెన్ రోస్ట్ కదా అలా వేసేసి చేపించేయాలి అంటే తర్వాత క్రిమి భోజనం అంటారు సినిమాలో చూసుంటాను జలగాలను తీసుకొచ్చి ఆ ఒంటి పెడేతారు శోభ రక్తం పీల్చేస్తాయి ఇలాంటి శిక్ష లేదు సోల దండనంటే గుర్చోబెడతారు అన్నమాట ఐస్ పూలు గుచ్చేస్తారు చూసారు ఐస్ ఫ్రూట్కి అలా అలా గుచ్చేయాలని సోల దండనం చేయాలి ఇలాంటి పనులు చేయాలి వాళ్ళకి అప్పుడే గరుడు పురాణంలో మామూలు మన ఇండియన్ శిక్షణాస్మృతి వాడకూడదు ఇప్పుడు భారత బిఎన్ఎస్ అని వచ్చింది భారత న్యాయ సమితి ఆ టైపు అది కూడా పనిచేయదు ఇలా గరుడు పురాణంలో శిక్షలు వేయాలి వీళ్ళు ప్రత్యేకించి ఒక జైలు ఏర్పాటు చేయాలి ఆ శిక్షను అమలు చేసి ఒక కేంద్ర కారాగారం నోటు పెట్టాలి వీళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి ఇప్పుడు నిన్న మొన్న తిరుపతిలో కొట్టేశారు బాబా కుర్రోడిని ఆ కుర్రోడి చేత ఏం చెప్పిస్తున్నారో నాకు మా అన్నయ్య నన్ను మందలించాడు అంటున్నాడు అది మందలితమైన అయింది అహంకరించి కొట్టేసి వీళ్ళు ఎలాంటి మనుషులు ఇవాళకి అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళ దౌర్జన్యం ఆగలేదంటే ఆ తిరుపతిలో ఉన్న తెలుగుదేశం కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళు సిగ్లేదని అర్థమవుతుంది వాళ్ళ బుద్ధి లేదని అర్థమవుతుంది ఎందుకంటే నీ పక్కన జరుగుతుంది అది మీరు పవర్ఫుల్గా ఉండి ఇటువంటి ఆహారాలు జరగకుండా మీరు అడ్డుకోవాల్సింది పోయి వాళ్ళతో కొమ్మక్కి అయిపోయినామని డౌట్ నాకు లేదండి ఏంటండి అంత ధైర్యం ఎలా చేస్తాడు అతను ఒక దళితుడిని మామూలుగా కొడితేనే రాజ్యాంగ రక్షణలోనే దళితుడిని తీసుకుని కొట్టాడు మరి ఇక్కడ జోగి రమేష్ అయినా ఎవరైనా సరే వీళ్ళు సంవత్సరం పదకొండు పన్నెండు పదమూడు నెలల పాటు వీళ్ళు ఇలాంటి విషయాల్లో ఉదాసీనంగా ఉన్నారా లేకపోతే తర్వాత చూద్దామని ఊరుకున్నారో తెలియదు కానీ వాళ్ళందరికీ మళ్ళీ ఊడిపోయిన క్వరల్ మళ్ళీ మలిచినాయి కొమ్ములు వచ్చినాయి మళ్ళీ ఆ కొమ్ములతో కొమ్మేస్తున్నారు కాబట్టి ఆ కొమ్ములు విరిచేయాల పీకేయాల గోల్డ్ వలిచేయాలా ఏకీలు కాకీలు విరిచేయాలి జోగి రమేష్ పైన ఈ అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం తెరపైకి వచ్చిందని ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఆయన పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్